ముందుకు పో. ఎత్తుకోండి అబ్బాయి తర్వాత. తిరుగు ఏమన్నా తిరుగు, తిరిగిరా.
అరే ఖాళీ ఇవ్వండి చుట్టూ ఖాళీ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి రా. గ్యాప్ ఖాళీ ఇవ్వండి.
పూలు తీసుకో.
వదిలే కింద.
మీట్రా సేవకులు అక్కడ నాలుగు వచ్చేసి
నాలుగవది.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఇదేనా?
Thank you. దేవుని మాటలుందా ఒక పది నిమిషాలు దయచేసి అందరూ మౌనంగా ఉండాలి, మౌనం పాటించాలి. దయచేసి మౌనం పాటించి ఎవరు మాట్లాడుతూ. ఓకే, పొద్దున్న నుంచి మన సహోదరుడు మరి నెహెమ్యా గారు కొన్ని విషయాలు తెలియపరుస్తారు.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగును గాక. ఈ యొక్క సాయంకాల వేళలో మరి మా అమ్మగారి యొక్క భౌతిక కాయం దగ్గర ఒక మాట మీకు చెప్పి ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు ఆ సందేశాన్ని నేను క్లుప్తంగా ముగిస్తాను. ప్రియులారా, ఇక్కడ ఒక మాట మనకు మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయంలో ఒక చక్కని సందేశం మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నది. ఇక్కడ అంటున్నాడు కదా, ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనది మొదట కలిగినది, తర్వాత ఆత్మ సంబంధమైనది. మొదట మనుష్యుడు భూ సంబంధం అయి మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు. మంటి నుండి పుట్టిన వాడెవడో మంటి నుండి పుట్టిన వారును అట్టివారే. సో ఇక్కడ ఇప్పటి వరకు అమ్మగారు నాలుగు విషయాల్లో మనం అందరూ తెలుసు, వినండి. నాలుగు విషయాలు అమ్మగారి గురించి నేను చెప్తాను. మా అమ్మ తర్వాత మా పిన్నమ్మ గారు. మరి ఈరోజు మన మధ్యలో ఒక శరీరం కనపడుతుంది, మంటికి మన్నిగా కనపడుతుంది. కానీ ఇప్పటి వరకు తన దేహము మరి మన మధ్యలో ఉన్నది, మనందరితో తిరుగుతూ ఉన్నది, మనందరితో కలిసి ఉన్నది. కానీ ఇక్కడ పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందంటే, ఒక చక్కని మాట అంటున్నాడు కదా, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైనటువంటి శరీరముగా లేపబడబోతుంది. ఇప్పటి వరకు ప్రకృతి సంబంధమైన దేహాన్ని మనము చూసి ఉన్నాము. ఇప్పటి నుండి గత రాత్రి పన్నెండు గంటలు ఆమె ఈ లోకాన్ని వదిలిపెట్టినప్పటి నుండి ఏ శరీరం ధరించుకుందంటే మహిమ శరీరాన్ని ధరించుకుంది. అనగా మొదటిగా ఆవిడ శరీరంలో మార్పు తెచ్చుకుంది. రెండవదిగా ప్రియులారా, తను సహవాసంలో కూడా మార్పు తెచ్చుకుంది. నిన్నటి వరకు మాతో ఉంది, మా అన్నయ్యలతో, మా తమ్ములతో, మన రక్త సంబంధికులందరితో ఉన్నది. కానీ ఈరోజు తాను ఎవరితో సహవాసం వెళ్తుందంటే పరమండలములో ఉన్నటువంటి దేవదూతలతో తాను ఉండబోతుంది. యేసయ్య దగ్గరకు తను వెళ్తున్నది. అనగా రెండవదిగా శరీరంలో మార్పు తెచ్చుకుంది, రెండవదిగా తాను సహవాసంలో మార్పు తెచ్చుకుంది. మూడవది స్వాస్థ్యము చెప్పమంటారా? ఈ లోకంలో మనం ఉన్నంత కాలము బంగారము, వెండి, పొలాలు, స్థలాలు వీటన్నిటి మీద నిన్నటి వరకు ఉంది. కానీ ఈరోజు ఇవన్నీ వదిలిపెట్టేసి తన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పన్నెండు గుమ్మముల పట్టణములకు ఆవిడ మరి వెళ్ళింది. మనకు మూడవదిగా కనబడుతుంది. నాలుగవదిగా తన జీవితంలో ఒక గొప్ప మార్పు ఏంటంటే దేవునితో సహవాసము, శరీరంలో మార్పు తెచ్చుకుంది, స్వాస్థ్యములో మార్పు తెచ్చుకుంది. తర్వాత తన యొక్క జీవితంలో చివరిగా తాను ఈ లోకంలో ఉన్న వాటిని అన్ని వదిలిపెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళింది? యేసయ్య దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే అమ్మగారి గురించి నాకు ఒక సాక్ష్యం తెలిసి ఏంటంటే ప్రతి ఆదివారం కూడా తన ఉపవాసం ఉంటుంది, మందిరానికి వెళ్తుంటది అని నేను విన్నాను. నేను ఎక్కడో ఉన్నప్పటికి కూడా ఆవిడ స్థలాన్ని మార్చుకుంది, శరీరాన్ని మార్చుకుంది, సహవాసాన్ని మార్చుకుంది, మన వాళ్ళందరినీ వదిలిపెట్టి నిత్య మండలంలో వెళ్తుంది. అయితే వెళ్తూ వెళ్తూ మనకు ఒక సందేశం చెప్తుంది, నీ దేహాన్ని నువ్వు కూడా ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళాలి. నీ దేహము ఇక్కడ ఇక్కడే వదిలిపెట్టి వెళ్తాం, కానీ మనకు ఎక్కడ ఎవరిస్తారు? ఆత్మ సంబంధమైన దేహాన్ని దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. రెండవదిగా అక్కడ పరిశుద్ధులతో మనము కూడా సహవాసాన్ని కలిగి ఉండాలి. మనము కూడా శరీరంలో మార్పు తెచ్చుకోవాలి, సహవాసంలో మార్పు తెచ్చుకోవాలి, స్వాస్థ్యంలో మార్పు తెచ్చుకోవాలంటే అమ్మగారి ముందు నేను ఒక మాట చెప్తున్నాను ఏంటంటే, నేడే today is the right day for you to get salvation. యేసయ్యను నమ్ముకున్నట్లయితే నువ్వు కూడా నేను కూడా మనమందరం కూడా నిత్యరాజ్యంలోకి వెళ్ళి ఒకరోజు అమ్మను చూడేటువంటి అవకాశం మనకు దేవుడు కల్పిస్తాడని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. బురిపాలు దేవుని సేవ చేస్తున్న పిలోమాలు ప్రార్థన చేస్తాం. రండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయా, తల్లి గారిని మీ సన్నిధికి పిలుచుకున్నారు. విడిచి వెళ్ళిన కుటుంబానికి నెమ్మది, సమాధానం, ఆదరణ మీరు ఇచ్చి నాయన అయా బిడ్డలందరి పక్షాన మీరు ఉండండి. ఇంకా అయా ఇదిగో చెప్పబడిన మాటల ప్రకారం ఇంకా ఎవరైతే ఆశ కలిగి నీ సన్నిధిలో నాయన రాలేకున్నారో వారందరినీ ప్రభువా అయా ఈ మరణం ద్వారా అయా నీ సన్నిధికి నడిపించమని అడుగుతూ ఉన్నాం. ప్రత్యేకముగా నాయన ఈ సమయంలో జరిగిన కార్యాన్ని ఆశీర్వాదకరంగా జరిగించి సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప కుటుంబానికి, సకల పరిశుద్ధులకును, రక్త సంబంధులకును, గూడూరు కుటుంబాలకును, అందరికీ, సంఘానికి కూడా సదాకాలం తుండుగాక.
ఆమేన్.
ఓకే.